ఎన్నికలంటే ఎప్పుడు జనాలకు ఇంత ఆసక్తి కలగలేదంటే అతిశయోక్తి కాదేమో. ఎందుకంటే అన్ని రకాల ట్విస్టులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగాయి. ఇప్పుడు ఏపీని ఎలా చూడాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ తర్వాత అని చూడాలి. ఏదేమైనా కూటమి కొన్ని ప్రత్యేక హామీలతో అధికారంలోకి వచ్చింది. అందులో చంద్రబాబు నాయుడు కాకుండా ఎన్నికల ప్రచారంలో యంగ్ పొలిటీషియన్ గా లోకేష్ రంగంలోకి దూకి ప్రజలను, యువతను ఆకర్షించే పథకాలను, జాబ్ క్యాలెండర్ ని ప్రకటించారు. అందులో ఒక హామీ ఏంటంటే నిరుద్యోగాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తాం అనేది ముఖ్యమైంది. ఆలోచన మంచిదే కావడంతో జనాలు ఓటేశారు. మమ్మల్ని జగన్ సర్కార్ ఫ్రీ బీస్ కి అలవాటు చేసేసింది కాబట్టి మా పిల్లల బతుకులైనా ఉద్యోగస్తులైతే చూడాలని అనుకుని నారా లోకేష్ లక్ష్యానికి అందరూ సహకరించారు. అయితే ఇప్పుడు లోకేష్ తన హామీ నెరవేర్చే టైం దగ్గరకు వచ్చింది. ప్రతి ఏటా అంటే తాము అధికారంలో ఉన్నంత వరకు కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, ఏపీని జాబ్ క్యాపిటల్ గా తయారు చేస్తామని నారా లోకేష్ చెప్పారు. విజయనగరంలో అయోధ్య మైదానంలో జరిగిన యువగర్జనలో విద్యార్థులతో లోకేష్ ముఖాముఖిలో ఈ విషయాలు చెప్పారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేసేందుకు తమ వద్ద ప్రణాళిక ఉందని చెప్పారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ, ప్రైవేట్, స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాము.
జాబు రావాలంటే అందుకే హామీ ఇస్తున్నా, రాష్ట్రంలో సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మంది.
హైదరాబాద్ లో చంద్రబాబు ఒకప్పుడు IT industry లేనప్పుడు దాన్ని డెవలప్ చేసి అక్కడ నుంచి తిరిగి ఏపీ వచ్చేశారు. అప్పుడంటే IT jobs చేసిన వాళ్ళంతా మంచిగా సెటిల్ అయిపోయారు. అయితే ఇప్పుడు ఐటీకి అంత భూమి లేదు. IT కోర్సులు చదివి అమెరికాకు వెళ్ళి జాబ్స్ చేస్తున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు తిరిగి సొంత గూటికి ఇండియాకి తిరిగి వచ్చేస్తున్నారు. ఎందుకంటే జాబ్స్ తక్కువై మనుషులు ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక తిరిగి వెనక్కి వచ్చేస్తున్న ఇలాంటి టైంలో నారా లోకేష్ IT jobs సృష్టిస్తాం అంటూ ఒక అద్భుతమైన హామీని అయితే ఇచ్చారు. కానీ ఆ హామీలో క్లారిటీ కనిపించలేదు. ఎందుకంటే ఏడాదికి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారా లేదా ఐదేళ్లకు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారా అనే విషయంపై నిరుద్యోగుల్లో కొంత సందిగ్ధత ఏర్పడింది. ఏదేమైనా కానీ ఇప్పుడు నారా లోకేష్ ముందు ఈ జాబ్ క్యాలెండర్ ఒక పెద్ద సవాల్గా మారింది. ఈ రోజు ఒక ఉద్యోగం ఇవ్వాలంటే జీతంగా ఇరవై ఐదు వేలు లేనిదే అసలు ఇల్లు గడవడమే కష్టంగా మారుతోంది. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి జాబ్స్ ఇచ్చేస్తామని హామీ ఇచ్చారు. నిరుద్యోగులు కూడా ఆశ పెట్టుకున్నారు. మరి జాబ్స్ ఇస్తామని అధికారంలోకి రావడం కోసమే చెప్పారా, లేకపోతే నిజంగానే ఇచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయా? అది కూడా ఎలా ఇస్తారు? ఎన్ని లక్షల జాబ్స్ ని రిలీజ్ చేస్తారు? ఇన్ని జాబ్స్ ఇవ్వడం సాధ్యమేనా? ఇస్తారా వదిలేస్తారా అనే ఎన్నో ప్రశ్నలు అయితే రాష్ట్రంలోని యువతలో ఉన్నాయి. నిజంగా మాట ఇచ్చినట్టు జాబ్స్ ఇస్తే తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. మరి లోకేష్ లో తండ్రి విజన్ అయితే ఉంది కాబట్టి జాబ్స్ సృష్టించి నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చుతాడని ఆశిద్దాం.